ఆర్థికంగా కలిసి రావాలంటే రాళ్ళు ఉప్పుతో ఇలా చేసి చూడండి. మీకు ఎలాంటి అంటే సమస్యలు కొద్దిగా వరకు పరిహారం అయితే జరుగుతుంది. వాస్తు శాస్త్రంలో ఉప్పుకి చాలా ప్రాధాన్యం ఉంది. ఉప్పుని సాక్షాత్ లక్ష్మీదేవిగా భావిస్తారు. ఉప్పుతో కొన్ని రకాల పరిహారాలు చేస్తే ఇంట్లో ఎటువంటి నెగెటివ్ ఎనర్జీ లేకుండా పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతూ ఉంటుంది. పురాణాల ప్రకారం అమృతం కోసం చేసిన సాగరమదనంలో సమయంలో సముద్ర గర్భం నుంచి లక్ష్మీదేవి పుడుతుంది కదా! సముద్ర గర్భం నుంచి ఉద్భవించడం వల్ల ఉప్పు కూడా తయారైందని, కాబట్టి ఉప్పుని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఆర్థిక కష్టాలు గట్టెక్కటానికి ఉప్పుతో కొన్ని పరిహారాలు చేస్తే మంచిగా ఉంటుందని చాలామంది పండితులు చెప్తారు. అండ్ రాళ్ళు ఉప్పు ఉండడం వల్ల నెగెటివ్ ఎనర్జీని లాగేసి శక్తి అధికంగా ఉంటుంది. డబ్బు చేతిలో నిలవకుండా ఖర్చు అయిపోతూ ఉంటే వెంటనే రాళ్ళు ఉప్పుతో చిన్న చిన్న చిట్కాలు చేయడం వల్ల కొంతవరకు మనకు ఉపశమనం కలుగుతుందనేసి చెబుతూ ఉంటారు. మీరు ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ఇంటి నుంచి బయలుదేరే ముందు మీరు ఉప్పును చూసి వెళ్ళండి. ఇలా చేయడం వల్ల మీకు మంచి శుభవార్త అందుతుందని వాస్తుశాస్త్ర ప్రకారం చెబుతుంది. చిటికెడు రాళ్ళు ఉప్పును ఒక పేపర్‌లో మరట పెట్టి, అంటే మర్చుకొని దాని ధనాన్ని పెట్టే పర్సులో ఉంచితే ఆర్థిక ఇబ్బందులనేవి కొంతవరకు తగ్గచ్చు. శుక్రవారం రోజు రాళ్ళ ఉప్పును కొనుగోలు చేయటం వల్ల ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మన ఇంటికి వస్తుందనేసి పండితులు తెలియచేస్తారు. అంతేకాకుండా ఇంటికి వారానికి ఒకసారి శుభ్రపరిచే నీటిలో చిటికెడు పసుపు, ఒక టీ స్పూన్ రాళ్ళు ఉప్పును వేసి శుభ్రం చేయడం వల్ల ఇంట్లో ఎలాంటి అయినా నెగెటివ్ ఎనర్జీ ఉంటే ఆ శక్తులనేవి ఉండకుండా పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుంది. అందుకనేసి వారానికి ఒకసారి శుభ్రం చేసేటప్పుడు బకెట్‌లో కొద్దిగా ఉప్పు, పసుపు వేయడం వల్ల నెగెటివ్ ఎనర్జీ అనేది ఉండకుండా, అలాగే బ్యాక్టీరియా ఏదన్నా ఉంటే కూడా నాశనం అయిపోతూ ఉంటాయి. అలాగే వారానికి 2 సార్లు స్నానం చేసేటప్పుడు నీటిలో ఉప్పును వేసి స్నానం చేస్తే ఏమన్నా అనారోగ్య సమస్యలనేవి ఉండవు. మానసికంగా ఇబ్బందులు తొలగిపోతాయి. ఉప్పును ఎవరి చేతి నుంచి అయినా అందుకుంటే వారు చెడు అని, వాళ్ళు చెడు మీకు వస్తుందనేసి నమ్ముతారు. కాబట్టి ఉప్పును ఒకరి చేతి నుంచి ఒకరి చేతికి డైరెక్ట్‌గా ఇవ్వరు. అదే విధంగా ఒక గ్లాస్ నీటిలో కాస్త రాళ్ళు ఉప్పు వేసి ఆ ఉప్పు కరిగిన తర్వాత ఆ గ్లాస్ నైరుతి మూలలో ఉంచితే డబ్బుకు ఏ విధమైనటువంటి లోటు ఉండదు అనేసి చెప్తూ ఉంటారు. అలాగే మీ ఇంట్లో ప్రతి మూలలో ఉప్పు గిన్నెను పెట్టండి. ఈ ఉప్పును ప్రతి 15 రోజులకు మార్చండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుందనేసి శాస్త్రాలు చెబుతున్నాయి. మనలో చాలా మందికి ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు రాత్రిపూట ఎవ్వరికీ తెలియకుండా ఉప్పుతో ఈ పరిహారం చేస్తే చాలు. ఒక గాజు పాత్రలో రాళ్ళు ఉప్పును వేసి దానిలో ఒక అర స్పూన్ పసుపు, కుంకుమ వేసి దీన్ని మీ ఇంట్లో ఏదో ఒక మూలన ఎవరో తెలియకుండా ఉండే ప్రదేశంలో పెట్టండి. ఇలా 7 రోజులకు గానీ లేదా 3 రోజులకు గానీ పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఉప్పు కలర్ లైట్‌గా నలుపు రంగులో మారుతుంది. అలా మారిన తర్వాత దాన్ని తీసివేసి ఇలా చేస్తే మీరు అనుకుంది జరుగుతుంది. ఎవరికి తెలియకుండా చేస్తేనే దీని ఫలితం అయితే ఉంటుంది. ఒక గాజు బౌల్ తీసుకొని అందులో రాళ్ళు ఉప్పును వేసి ఆ బాలును బాత్రూంలో ఉంచాల. ఈ ఉప్పు బౌలుపై నీళ్లు పడకుండా జాగ్రత్తగా తీసుకోవాలి. నీళ్లు పడితే ఉప్పు కరుగుతుంది. ఆ ఉప్పు కరిగిన తర్వాత దాన్ని తొలగించి మళ్ళీ కొత్త ఉప్పుని నింపి అదే ప్రాంతంలో ఉంచాలి. ఇలా చేస్తే ఇంటికి దృష్టి లోపాలు ఉండవు, దారిద్ర్యం కూడా తొలగిపోతుంది. అలాగే ఒక ఎర్రటి వస్త్రం తీసుకొని అందులో కొంత రాళ్ళు ఉప్పు తీసుకొని మూట కట్టి ఇంటి ముందున్న గుమ్మానికి కానీ, లేదంటే బిజినెస్ ఎవరైనా చేస్తున్నట్లయితే ఆ షాప్ ముందు కానీ మూటను కట్టండి. దీనివల్ల నెగిటివ్ ఎనర్జీ అనేది దూరం అవుతుంది. అలాగే ఇలా చేయటం వల్ల అదృష్టం బాగా కలిసొచ్చి చెడు దృష్టి పడకుండా తొలగిపోతాయి అనేసి వాస్తు నిపుణులు తెలియజేస్తున్నారు. దంపతుల మధ్య అన్యోన్యం పెరగాలి అంటే, విభేదాలు తొలగిపోవాలంటే పడక గదిలో ఒక మూల రాళ్ళు ఉప్పు నింపిన బౌల్ని పెట్టి వారానికి ఒకసారి ఆ ఉప్పుని మార్చుతూ ఉంటే సరిపోతుంది. అప్పుడు వాళ్ళిద్దరు హ్యాపీగా ఉంటారు. ఎవరి ఇళ్లలో అయితే డబ్బు కొరతతో బాధపడుతున్నారో, వ్యాపారంలో నష్టం కలుగుతుందో అలాంటి వారు ఒక గిన్నెలో ఉప్పును నింపి పసుపు కుంకుమ పూలను వేసి ఈశాన్య మూలను ఉంచుకోవాలి. అప్పుడు వారికి వారి ఇంటికి ధన ప్రవాహం కలుగుతుంది. శుక్రవారం రోజున ఒక గాజు గిన్నెలో 2 చెంచాల రాళ్ళ ఉప్పుని 4-5 లవంగాలు వేసి ఇంట్లో ఎవరికి కనిపించిన మూలలో ఉంచండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో డబ్బు రాక సజావుగా ప్రారంభమై ఆర్థికంగా బాగా మెరుగు అవుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి జాతకంలో శుక్రుడు బలహీనుడుగా ఉంటే అతను ఉప్పును దానం చేయాలి. ఈ పరిహారం చేస్తే జాతకంలో శుక్రుడు బలపడతాడు. ఒక గాజు సీసాలో ఉప్పు నింపి మీ మంచం తల దగ్గర ఉంచండి. ప్రతి నెల ఈ ఉప్పుని మారుస్తూ ఉండండి. ఇలా చేయడం వల్ల మీకు ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. మంగళవారం రాత్రి పూట ఉప్పు తీసుకొని ఎరుపు రంగు వస్త్రంలో మూట కట్టి ఇంటి ముందు తగిలించాలి. మరుసటి రోజు ఆ ఉప్పుని ఏదైనా చెట్టు మొదల్లో వేస్తే పట్టిందల్లా బంగారం అవుతుంది. ఉప్పుని స్టీల్ పాత్రలో ఉంచకూడదు. ఉప్పును ఎప్పుడు కూడా గాజు పాత్రలోనే ఉంచాలి. ఇది ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని కలిగిస్తుంది. వాస్తవానికి ఉప్పు, గాజు రెండు రాహు కారణాల గ్రహాలు. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఆనందం, శాంతి నెలకొంటుంది. ఇంట్లో ఉన్న చిన్న పిల్లల మీద చెడ్డు కళ్ళు పడకుండా ఉండాలి అంటే చిటికెడు ఉప్పు ఆవాలతో పరిహారం చేస్తే సరిపోతుంది. ఇందుకోసం ఉప్పు, ఆవుపిండి కలిపి 7 సార్లు చిన్న పిల్లల చుట్టూ తిప్పి నీటిలో పడేయండి. ఇలా చేయడం వల్ల వాళ్ళకి ఎలాంటి దిష్టి తగిలినా కూడా పోతుంది. వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారని చెప్తూ ఉంటారు పండితులు. అయితే కొంతమంది ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం ఎక్కువగా ఉన్నా కానీ అలా వచ్చి డబ్బు అలా వెళ్ళిపోతూ ఉంటుంది. మరి అలాంటి వారి కోసం ఈ చిన్న చిట్కా. ఒక కొత్త కుండను తీసుకొని ఒక న్యూస్ పేపర్లో ఉప్పు తీసుకొని ఆ కుండని దానిపైన పెట్టండి. మీరు బయట నుంచి వచ్చిన డబ్బు ఏమైనా ఉంటే ఆ కుండలో వెయ్యండి. ఒక రాత్రి గడిచాక మీ ఆ డబ్బులు తీసుకొని వెళ్ళి మీ బీరువాలో పెట్టండి. అప్పుడు మీ డబ్బు ఖర్చు అవ్వకుండా నిలువ ఉంటుందని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. అలా 3 నెలల వరకు చేసి ఆ తర్వాత ఆ ఉప్పును తీసుకెళ్ళి పారుతున్న నీటిలో వేయండి. దీని తర్వాత ఉప్పు కరిగిపోతుంది. మీకు డబ్బు ఆదాయి కోటీశ్వరులు అయ్యే అవకాశం ఉంటుంది. ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కాలంటే ఉప్పుతో ఈ పరిహారాలు చేయాలని పండితులు చెప్తున్నారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.